గన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ చిల్పూర్ మండల అధ్యక్షుల గారికి మరియు సీనియర్ నాయకులకు మరియు నాతోటి కార్యకర్తలకు నేను మంచి విజ్ఞప్తి చేసుకుంటూ, మనోజ్ రెడ్డి అనేటువంటి ఒక నాయకుని గురించి మాట్లాడదామనేటువంటి ఈ మీడియా మిత్రులకు నేను నమస్కారం చేస్తూ ఆ యొక్క మనోజ్ రెడ్డి గారి చరిత్రను, కడియం శ్రీహరి గారిని విమర్శించే అటువంటి వ్యక్తియా తను అని నేను ప్రశ్నించుకుంటూ, నాకు నేనే తనను కూడా ప్రశ్నిస్తూ మనోజ్ రెడ్డి గారిని కొంచెం చిత్తశుద్ధి అంటే అన్న తెలుగులో ఇది సిగ్గు శరమా, చిత్తశుద్ధి అనేది రాజకీయ పదం, నీ వరకు వస్తే సిగ్గు శరం. మనోజ్ రెడ్డి అన్న, లంచాలు ప్రతి సంవత్సరం రావు, లంచం కోసమే మీ అమ్మ నాన్న నేను కనలేదు, మాదిగల కోసమే నువ్వు బతకవలసిన అవసరం కాదు. మనోజ్ రెడ్డి గారు, నీకు నేను చెప్పాల్సినది ఏంటంటే, గన్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు తను చేసేటువంటి పనుల కోసం, అభివృద్ధి కోసం పార్టీ మారాడే తప్ప నీ పదవులకు ఆశించి, నీ డబ్బు ఆశించి సిగ్గుందా అరవై డబ్బు అడక్క తినడోడు కూడా సంపాదిస్తాడు. కడియం శ్రీహరికి ఎందుకురా లుచ్చే బాల్కో జరే ఆతే దేఖో मैं बात ना सुनो, अरे भोसड़ी आना एक बात करने दो, समझ करके बात करो. నీకు ఇంత వస్తుంది తమ్మి మనోజ్ రెడ్డి అన్న, నా స్టేజ్ని నిన్ను తిడతానంటే రేపు పొద్దుగాల నీ గ్రామంలోకి పోయి చిచిచి వార్డ్ నెంబర్ గెలుస్తావురా, నీ భార్య సర్పంచ్ గెలిచింది, ఇప్పుడు వార్డ్ నెంబర్ గెలుస్తావా? కడియం శ్రీహరిని విమర్శించేటువంటి వ్యక్తిత్వం అనేది దళితులను రా, మా దళితులను, మా దళిత బిడ్డలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కడియం శ్రీహరి నియోజకవర్గంలో తన పేరు చెప్తేనే తన పేరు చెప్తేనే ప్రతి ఒక్క పేదోన్ని చేతులారా ఆదుకున్నటువంటి హృదయం రా కడియం శ్రీహరిది. నేను ఈ ప్రెస్ మీట్కు రావడానికి కారణం చిల్పూర్ మండల మన దేవస్థాన చైర్మన్ మా పుట్లపల్లి శ్రీధరరావు గారి ఆధ్వర్యంలో నేను ఈ ప్రెస్ మీట్కి వచ్చి నిన్ను విమర్శిస్తున్నా. అన్న, ఈయన ఇట్లా పోయినాక ఈయన మాలోతు మాలోతు రమేష్ నాయక్ అట. అన్న రమేష్ నాయక్ అన్న, నువ్వు గుడమ్మ దందాలు చేసినప్పుడు నిన్ను పోలీసులు పట్టుకున్నప్పుడు నీ పటికేటు పోయింది, బెల్లం ఎటు పోయింది, వాళ్ళ దగ్గర తిన్న లంచాలు ఎటు పోయినాయి. నువ్వు నిన్ను చిన్నగా కడియా కడియం శ్రీహరి కూడా ఆదర్శించిండు రాబాయ్, నీకు ఆ మానవత్వం లేదు. కడియం శ్రీహరిని మీరిద్దరు విమర్శిస్తారా? ఈ నూట డెబ్బై ఆరు విలేజ్లు మన నియోజకవర్గంలో నూట డెబ్బై ఆరు విలేజ్లు, నూట డెబ్బై ఆరు విలేజ్లలో ఏ మొగోడు లేవో మేమంత మొగోడు బిడ్డ కాంగ్రెస్ కాంగ్రెస్ చెప్తున్నా, ఖబర్దార్ బిడ్డ ఖబర్దార్. కడియం శ్రీహరి కేవలం అభివృద్ధి కోసం డాక్టర్ రాజే చేసినటువంటి పనులు ఏమున్నాయో చెప్పు. అరే బిడ్డ, నిన్న మొన్న నిన్న చిలుపూరు మండల ఇద్దరిని ముగ్గురు వేసుకొని పోయి పది పదిహేను మంది పోయిళ్ళు. ఏది డాక్టర్ రాజే గురించి? నీ డాక్టర్ రాజే అక్షరాభ్యాసాలు ఎక్కడ చేసిండ్రా? కాంగ్రెస్ పార్టీ చెయ్యి పట్టుకొని రాజకీయ వనమాలు దిద్దిన పదవి మీద వ్యామోహం పెరిగి పరాయి పంచకు చేరిన బుద్ధి, పరాయి పంచకు చేరిన బుద్ధి, మాకు నీతి మాటలు చెప్పి అవినీతితో నీ వందనం ఎక్కిన తాటికొండ గారు, డాక్టర్ రాజయ్య గారు, నీ నాటకం బహుకూటకం మాకంతా తెలుసులే. గిట్లా.